హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు దసరా తొలి నవరాత్రి రోజు అండి. తొలి రోజు అమ్మవారి గుడి శుభ్రం చేసుకుంటాం, ఇంటి దగ్గర శుభ్రం చేయడం, మొత్తం ఈ పనులే సరిపోయినాయి. ఇక దేవుడి గదికి బొట్లు ఒకటి పెట్టాలండి. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత పెడదాంలే అని చెప్పి దీపారాధన అయితే చేసుకొని, అంటే ఆరు గంటలకి అయిపోయిందండి దీపారాధన. గుడి దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత బొట్లు పెట్టుకుందాం, ఈలోపు గుడి దగ్గర లలిత సహస్రనామం చదువుకుందాం, ఇంటి దగ్గర ఎలాగో వీలు అవ్వట్లేదని చెప్పి తీసుకెళ్తున్నానండి. గుడికి బయలుదేరుతున్నాను.
దేవే సౌరవరాత్రి గౌరీతాంశ్య దేవే సౌరవరాత్రి గౌరీ దేవతాయ నమః. ధూపమాగ్రాపయామి.
నేను గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. గుడి దగ్గరికి వచ్చేసరికి పూజ అయిపోయిందండి. ఇక రేపు రేపు శుక్రవారం అన్నా కరెక్ట్ టైంకి టైం సెట్ చేసుకొని రావాలి, కరెక్ట్గా పూజకు అందుకోవాలి. నేను కుంకుమ పూజల్లో ఉండాలి. చూసారా అండి మా వాళ్ళు మొత్తం ఎలా చూసి నవ్వుతున్నారు వీడియో తీస్తున్నారని. ఎలా అయితేనే ఇక ఇప్పటికి అయిందండి. ఈ రోజు నుంచి కొంచెం తొందరగానే అవుతుందిలేండి పని, మొత్తం ఇంటి శుభ్రం అంతా అయిపోయింది కాబట్టి ఈ రోజు నుంచి పని తొందరగానే అవుతుంది. ఈ రోజే కొంచెం హడావిడిగా ఉంది. బాగానే జరిగిందండి పూజ అయితే. చక్కగా అమ్మవారిని బాగా అలంకరించాను. చూసారా ఎంత బాగున్నారో అమ్మవారు, దిష్టే తగిలేటట్టు ఉంది. ఓకేనండి, ఇక లాస్ట్ నేను వచ్చానని చెప్పి పంతులు గారు నాతో ఇక నేను తీసుకొచ్చిన నైవేద్యాలు చూపించి ధూపం దీపం హారతి ఇచ్చి దండం పెట్టుకోమన్నారు. ఇక నాతో కూడా చేపించారు. అదొకటి మనశ్శాంతిగా ఉంది, తృప్తిగా ఉంది. ఇక్కడతో ఈరోజు ఇలా గడిచిందండి నాకు. అంత హడావిడి హడావిడి కంగారు మేళం అయిపోయింది నాది. అయితే ఇలాగే ఇంకా కొంచెం వీడియోలు ఇంకా బాగా తీయాలని మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నానండి. నా ఛానల్ చూసేవాళ్ళు చూడడమే కాకుండా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనండి, మరి ఉంటాను, బాయ్.